వీణవంక మండల కేంద్రంలో స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు తమ సొంత ఊరు వీణవంకలోని గ్రామ దేవతలైన పోచమ్మ, మైసమ్మ, బొడ్రాయి దేవతలకు భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించగా అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా విశేష కార్యక్రమాలు జరిగాయి. తర్వాత సుధాకర్ రెడ్డి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాడి ఉదయనందన్ రెడ్డి, ఫౌండర్ యూప్ టీవీ సీఈఓ, అలాగే కుటుంబ సభ్యులు, పలువురు గ్రామస్తులు పాల్గొని కార్యక్రమాన్ని మరింత విశిష్టం చేశారు. గ్రామం మొత్తం భక్తి రసంతో మార్మోగిన ఈ వేడుక విజయవంతంగా ముగిసింది.